రైతు సోదరులందరికీ నమస్కారం. సీనాకాయలు ఉన్నించుకోవాలనా, అమ్ముకోవాలనా, ఎట్లా ఏం పరిస్థితి అనేది రైతు ఇప్పుడు అయోమయ పరిస్థితిలో పడినాడు. వినాయక చవితి అయిపోయినాక ఇంకా చాలా ఘోరంగా ఉంది. మీకు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు చూడండి, సీనాకాయలు అయితే ఎంత మటుకు ఉన్నాయో. రేట్లు వివరాలు అన్నీ మొత్తం అంతా నిన్నటి నుంచి డీటెయిల్స్గా చెప్తాను. చాలా పూర్తి డౌన్లో పోయింది. ఇట్లా టైంలో ఇట్లా సీనాకాయలు మనం అమ్మాలనా ఉంచుకోవాలనా చూద్దాం. మీకు బాగా గమనిస్తారండి మన చెట్లకు ఎట్లెట్లున్నాయి ఏం కథ అనేది. కొంత లెక్కల లైట్గా ఎర్రమంగు పడింది, అక్కడ కూడా చూపిస్తా చూడండి. పొద్దు పొద్దు కొనుక్కుతుంది గబక్కన మీకు తొందరగా వీడియో చేసి చూపిస్తా. ఓపిక్గా ఈ వీడియో ఏంటండి, మీకు ఖచ్చితంగా అంటే ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి గమనించండి. 30,000 రూపాయలు బాడిగ అనుకోండి, కోయంబత్తూరుకి 34,000 రూపాయలు బాడిగ, 2,000 గడ్డి, 36,000 రూపాయలు పోతుంది. 36,000కు 16,000తో 2 టన్నులు సూట్ పాయ. 2 టన్నులు మీరు ఇచ్చిన 2 టన్నుల సూటు వ్యాపారస్తునికి పాయ. ఇంకా అతను ఏడ డబ్బులు తీసుకొచ్చేయాల? వ్యాపారస్తునికి గిట్టదు, రైతుకు గిట్టదు. ఇంత అద్దుమానంగా రేట్లుంటే మటుకు ఖచ్చితంగా అంటే దీన్ని అరికట్టడం మన రైతుల చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కరూ తోట దగ్గరకు వచ్చినట్టు ఒక్కరు ఇద్దరు అనుకుంటే ఇది కాని పని. అందరూ సమూహంగా ఏర్పడి మీకు ఎంతమందికో ఎంతమందికో మీకు ఫోన్ నెంబర్లు కాంటాక్ట్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏడొకసాట ఈడ గార్ల దిన్నెలు అమ్మిన రేటు ఈ కొత్తపల్లిలో తెలుస్తుంది, మా పక్కన చవనాపల్లిలో తెలుస్తుంది, ఆడ సింహాద్రిపురం పులివెందుల ఇన్నిసార్లు తెలుస్తుంది. ఇన్నిసార్లకు ఫోన్ చేసుకుంటారు. ఒక్కరు మాత్రం 30,000 తక్కువ అమ్మాకండనే మాటలు మటుకు మాట్లాడుకోరు. యా ఒకటి మీ ఊరికి ఏమమ్మినారు, ఆ రైట్ పా ఫోన్ పెట్టేయడం, ఊరికి ఏమమ్మినారు ఫోన్ పెట్టేయడం. ఎందుకు అమ్ముతారా తక్కువ రేటుకు అనే మాట ఒక్కరు కూడా అనడంలే. తక్కువకు అమ్మాల్సిన అవసరం ఏమొచ్చింది? పోతే పోయిన ఇంకో నెక్స్ట్ సంవత్సరం కాచాయి, ఉండే దానికన్నా రేట్ వచ్చేది. ఇంత అద్దుమానంగా తక్కువ రేట్లకి ఇచ్చంటే నాకైతే కన్నా చాలా బాధ. ఇట్లా ఇంత తక్కువ రేటుకు వచ్చి మనకు ఏం గిట్టకోకుండా పోయి ఇంత అద్దుమానంగా శీనాకాయలు అమ్ముతా అంటే చాలా బాధ తగిలే ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఇన్నాళ్ళకు గాను రైతు సోదరులకు ఒక విజ్ఞప్తి అని మనకు ఒక కామెంట్ వచ్చింది. అది ఒక కామెంట్ అన్నా చదువుకోండి. మనం అందరం తలుచుకుంటే కన్నా 30,000 రూపాయలకు తక్కువ ఇవ్వకూడదు మనకు అని చెప్పి వీడియో కామెంట్ కూడా పెట్టినారు. ఆ కామెంట్ ప్రకారం ప్రతి ఒక్కరూ రైతులందరూ ముందుకు వచ్చి 30,000 రూపాయలు మినిమం పెట్టుకుంటే కూడా ఆడి గిట్టుబాటు అయ్యేది చాలా కష్టం ఇప్పుడు వచ్చే మందులకు. అప్పుడు డ్రమ్ముకు 500 600 అవుతాండే, 500 600 అయ్యే డ్రమ్ము ఇప్పుడు 1500 2000 కూడా.
2,000 రూపాయలైనా కూడా ఈ తెగుళ్ళు పోవడంలే, ఇంకా ఎక్కువైతుంది తెగుళ్ళు. ఈ మందులు చాలా కానీ ఎక్కువగానే కొడితే కాయే సింక్ అయిపోతుంది. మీరు ఒకసారి బాగా గమనించండి. ఎక్కువ రౌండ్లు కొట్టినటోళ్ళు చూడండి, కాయ ఎనికి బిగుతుంది. చాలా రౌండ్లు కనుక కొడితే మింద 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 10 రోజులకు ఒకసారి కొడుతుంటారు. వాళ్ళ తోటలోకి పోయి బాగా గమనించండి, మా కాయలు బాగున్నాయని చెప్తుంటారు. అట్లా తోటలోకి పోయి చూడండి, అవి ఖచ్చితంగా అంటే కన్నా దానిలో పక్వానికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అంటే సింక్ అవుతాయి. ఎందుకంటే ఆ పవర్ ఎక్కువై అవి ఏమాత్రం పని చేయడం లేదు. మందులు కూడా చూసుకొని కనీసం అంటే ఒక 15 రోజులు 20 రోజుల గ్యాప్ అని ఇచ్చి మందులు కొట్టుకోండి. కేవలము ఈ వీడియో చేస్తుంటే రైతులు ఇప్పటికైనా కూడా స్పందించి ఎవరైనా కానీ తోటల కాడికి వచ్చారనుకోండి, ఇప్పటి నుంచైనా కూడా అక్కడికి పోయి మళ్ళీ పులివెందులకు తోలి అనంతపూర్కు తోలి తోలుతూనే ఉండారు చల్లుకోకుండా. రైతులే తీసుకుపోయి ఆడ వేసే పరిస్థితి వచ్చింది. కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. ఒక 20 రోజుల పాటు ఎవరైనా కానీ కొంత రేట్లు ఎక్కువ చెప్పండి. ప్రతి ఒక్కరూ ఒక్కసారి మీరు ఒక్కసారిగా రైతులందరూ బిగబట్టినారంటారు చూడండి. ఒకసారి బిగబట్టినప్పుడు యా రైతే కానీ వ్యాపారస్తులు మేము అప్పుడు అనుకుంటాంటిమి, యా రైతు దగ్గరకు పోయినా కూడా 50,000 ఒక్కసారిగా రేటు జంప్ 50,000 వాయా 40,000 వాయా అన్నప్పుడు ఎవరే కానీ కాయలేరు. ఇంకా ముందుకు పోతుందేమో ముందుకు పోతుంది ముందుకు పోతుందేమో అని. ఇప్పుడు డౌన్ అనేసరికి మొత్తం అందరూ కాయలు ఇస్తున్నారు. అర్థమే కాకుండా ఉంది. మీరు ఏం చేస్తున్నారో ఏం కొత్త అర్థం కాలే. మన రైతులం అందరం బాగుపడే పరిస్థితి రావాలంటే మటుకు అందరూ కాయలు బిగబట్టండి. యా వ్యాపారస్తునికి కాయలు అయితే ఇయ్యద్దండి 30,000 రూపాయలకు తక్కువ. 30,000 రూపాయలు తక్కువ ఇచ్చనే రైతైనా వ్యాపారస్తుడైనా లాస్ట్కు మండి వాళ్ళు కూడా బాగుపడతారు. ఈ తక్కువ కాయలు అమ్ముకొని ఎప్పుడు వాళ్ళు బాగుపడాలా? వ్యాపారస్తులైనా బాగుపడరు, రైతులైనా బాగుపడరు, ఎవరు బాగుపడరు. ఖచ్చితంగా అంటే ఇది ప్రజల్లోకి చొచ్చుకొని పోవాలా. ఈ వీడియో కంపల్సరిగా మీరు దయచేసి హైప్ చేయండి. ఫస్ట్ లైక్ బటన్ కొడతానని హైప్ అని వస్తుంది, హైప్ చేయండి. ప్రతి ఒక్క రైతులకు చేరుకోవాలా. ప్రతి ఒక్కరు 30,000 రూపాయలకు తక్కువగా సీనాకాయలు అమ్మకూడదు. వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించి మీరు బిగబట్టండి కాయలు. మీరు బిగబడితే ఆటోమేటిక్గా మీకు రేటు 30,000 రాకపోతే కన్నా ఒక వారం ఒక 10 రోజులు కళ్ళు మూసుకొని 30,000 కన్నా రాకపోతే కన్నా నా పేరు తిప్పి పెట్టుకోండి. ఖచ్చితంగా అంటే వస్తుంది. మీరు ఖచ్చితంగా అంటే ప్రతి ఒక్క రైతు ఉండేవాళ్ళు ఇంకా గట్టిగా ఉండి ఖచ్చితంగా బిగబెట్టాలి. కనీసం వినాయక చవితి పోయింది, దసరా పండగ కన్నా తెచ్చుకోండి అయ్యా 30,000. ఇంత అధ్వానంగా తోడై ఇట్లా ఇన్ని 1,200 1000 టన్నులు పోతే మనకు అసలు ఏం ఒక్క రూపాయి కూడా రైతు ఇంకా అసలు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటారనే పరిస్థితి కూడా మీరే ఒకసారి ఆలోచించండి. గిట్టుబాటు ధరలు రాక అప్పో సొప్పో చేసుకొని మొత్తం అంతా పెట్టుబడులు పెట్టి ఇంత ఘోరమైన పరిస్థితి. ఇంకా ఇది చెప్తా అంటే నాకే చాలా బాధాకరంగా ఉంది.
ప్లీజ్ దయచేసి 30,000కు తక్కువ ఎవరే కానీ చెప్పొద్దండి. తోటలోకి వచ్చినా కూడా వెనక్కి పంపిండి. ఇంకా కేవలం అద్దుమానంగా ఉంటే కావాలంటే ఓ వారం నుంచి ఆ ఎర్రెర్రగా ఉండే కాయలన్నీ పీకేసి ఆ మండీలకు వేయండి పా. అదన్నా కానీ ఏదో ఆ అనంతపురం మండికి ఏడన్నా బేచి అవి కూడా 6 రూపాయలు 5 రూపాయలు ఎంతో కొంత బేసి అడిగిపోతారు. మళ్ళీ మనకు కొన్ని రోజులు ఒక 10 రోజుల పాటు ఈ తోటలేకపోతే చూసేదానికన్నా ఉంటుంది. తోటలేక పోను, చూడను. అందుకని 4 రోజులకు ఒకసారి తోటలేక పోండి. ఇప్పటి నుంచి ఈ వారం రోజులు 10 రోజులు కళ్ళు మూసుకొని ఈ పని చేయండి. ఊరికే ఆ ఎర్రగుండె కాయలు అవన్నీ తీసుకుపోయి ఆర్డర్ని వేసి ఒక 5 రూపాయలు 6 రూపాయలు ఎంతన్నా కానీ రాచారు. అవి తెచ్చుకొని ఇంకా మిగతాది కొన్ని ఒక 10 రోజుల పాటు 30,000కు తక్కువ ఇవ్వమని చెప్పండి. ఖచ్చితంగా అంటే 30,000 పోకోకుంటే అడగండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంతకు మించి నేను ఏం చెప్పలేదు. ముందు లైక్ కొట్టి వీడియో ప్రతి ఒక్కరికి చేరుకోవాలా. హైప్ బటన్ హైప్ చేయండి ఫస్ట్. హైప్ చేస్తాను కానీ ఇంకా మీకు ఏమన్నా ఏడన్నా తెలిసినా కూడా కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్లు మీరు ఎంత అద్భుతంగా చేస్తే మన రైతు అనేవాడు బాగుపడతాడు. నాకు తెలిసి కొంచెం పసిమి బాగానే ఉంది. పెద్ద సైజు అయితే రాలే, ఎక్కువ కాసింది కాబట్టి పెద్ద సైజు అయితే రాలే. ఎప్పుడన్నా మీరు గడ్డి మందు కొట్టినప్పుడు బాగా గమనించండి. గడ్డి మందు కొడితే సల్ఫేట్ కానీ మీరు ఎక్కువగానే వేసినారంటే అట్లా అయిపోతాయి చూడు. సల్ఫేట్ కొంచెం తక్కువ మోతాదులో వేసి అంతేముండదు. ఈ చెట్టు పెద్దగా కాయకపోయినా కూడా పెద్దగా అయితే సైజులు అయితే రాలేదు ఈ సంవత్సరం ఎందుకో. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కానీ ముందు వర్షాలు రాలే కాబట్టి సైజులు అయితే ఈ సంవత్సరం పెద్దగా రానట్లుగానే అనిపిస్తుంది నాకైతే కన్నా. చూడండి తోటంతా ఇంకా మంగులు, ఈ చెట్టు సైజు బాగా వచ్చింది. ఇంత పసిమిన్నా కూడా కాయలు లోపలందు బాగుండాయి. ఇదైతే కొంచెం కాయ రఫ్ పుట్టింది ఈ చెట్టుకు. ఇవి మామూలే. ఇంకా చూడండి, ఇంత పసిమి ఇంత అద్మానంగా ఉన్నా కూడా అవి సేద్యానికైనా రాలి ఉండొచ్చు, సేద్యానికే రాలి ఉంటాయి సాధ్యమైనంత. వాడబ్బ కూడా కొన్ని అట్లా పడింది. ఆ నష్టం కూడా మనం తట్టుకోలేక రైతులము ఈ వంతన అమ్ముతా పోతా అంటే ఇది కొంచెం కలర్ కూడా ఎక్కువ వచ్చింది చూడండి. విపరీతంగా కాసింది ఈ చెట్టు అయితే. మీకు ఈ ఫోటోలో ఎట్లా కనిపిస్తుంది కానీ విపరీతంగా అయితే కాయడం జరిగింది చూడండి. ఇవి ఒక్క 20 రోజులు తట్టుకోలేవా అని నేను అడుగుతాను. ఈ కాయలు ఒక్క 20 రోజులు తట్టుకోలేవా? ఎందుకు ఇంతగా రేట్ లేకపోయినా కూడా మీరు అమ్ముతున్నారు? రేటు 14 రూపాయలకి ఇస్తావా, 15కి ఇస్తావా, 20కి ఇస్తావా అంటే ఈ తోటలోకి వచ్చి 14 రూపాయలకు 20 రూపాయలకు అడిగితే మనం కాయలు ఇస్తామని చెప్పండి. అయినా కూడా చాలా మంది ఇస్తున్నారు.
ఎందుకు ఇచ్చారనేది వాళ్ళు కాపులు పెట్టుకోనిక ఈ పోతే పాయ మళ్ళీ వేరే కాపులను వచ్చాను. ఇంతకుముందు అంటే వర్షాలు రాలే కాబట్టి మనము ఇచ్చినా సరిపోతుంది. ఇప్పుడు 14 రూపాయలు 15 రూపాయలకి ఇస్తే కనీసం మందుల ఖర్చు అన్న వస్తుంది. మీరు ఒకసారి బాగా ఆలోచన చేయండి. ఈ నుంచి ఇక్కడ లైట్గా మంగు తగిలింది. మంగు తగిలినా కూడా మందు అయితే కొట్టడం జరిగింది. ఏం మందు కొట్టినారని అంటారు, నేను ఓన్లీ నగాట కొట్టినా ఇప్పటికైతే కన్నా. కొడదాం మియోత్రిన్ అంట అవంటే ఏమంటే అదిగో చూడండి, ఇట్లా ఏడన్న ఒక చెట్టుకు ఎర్రమంగ అయితే తగలడం జరిగింది. ఊరికి సోకింది అంతే. ఇంకా ఇప్పటికైతే ఇదిగో చూడండి, ఏడన్న అట్లా సోకడం జరిగింది. ఈ చెట్టు కూడా సోకింది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో జూమ్ చేసిన చూడు. ఇట్లా సోకి మనం కాయలు కొంచెం పసిముండాయని ఇట్లే పెట్టుకోవడం జరిగింది. మరి మీరు ఎందుకు గాను ఇంతగా ఎగబడి ఎగబడి అమ్ముతున్నారు అర్థం కాలే. నిన్న అనంతపురం మార్కెట్కు 1100, ఈరోజు 500, 16 రూపాయలు, 15-16 రూపాయలు ఆడ మార్కెట్లో వేచే ఏ విధంగా మనకు రేట్ వస్తుంది చెప్పండి. పులివెందుల కూడా అంతే, 250 టన్నులు ఈరోజు 150. నిన్నైతే ఘోరంగా 14,000, ఈరోజు అన్న 15,500 పోయింది. ఎట్లా ఏ విధంగా మన రైతులు గిట్టుబాటు ధర వస్తుంది, ఏం కథ? మందులో సాపు వాళ్ళకు కట్టుకునే దానికి కూడా డబ్బులు రాదు. ఈ విధంగా చేసుకోండి. బెంగళూరు మార్కెట్ 35 రూపాయలకి ఇచ్చినారు ఈరోజు సూపరు. 48 బండ్లు శీనాకాయలు పోయినాయి. నిన్న 33, ఈరోజు. నిన్న ఏం వీడియో చేయలే అంట, నిన్న కొంచెం హెల్త్ ఇష్యూ, కొంచెం బాగాలేదు, హాస్పిటల్ దగ్గరికి మళ్ళీ అట్లే ఒకటి కొంచెం వేరే వాళ్ళది అగ్రిమెంట్ ఉంటే పోవాల్సి వచ్చింది, అందుకనే వీడియో చేయలేకపోయినాము. ఈరోజు కూడా ఆ బండ్లు ఎన్ని ఏం కదా అని వీడియో పెడదాం అనుకున్నా. ఇంత అధ్వానంగా సరుకు ఇట్లా అవుతుందని ఎవరు కూడా కల్లో కూడా కలగలే. చీనాకాయల పరిస్థితి అయితే కన్నా చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. ఈ టైంలో అమ్ముకొని కాపులు పెట్టుకోవాలన్న మూర్ఖత్వం కొట్టలేదు. ఇంకో నెలకైనా కాపులు వస్తాయి, దానికి దీనికి ఏమి సంబంధం అయితే ఉండదని నేను అనుకుంటున్నా. చూడండి, ఇది మన తోట. ఇదైతే ఎందుకు అమ్మలేదు అనుకుంటున్నారు మీరు? మీరే చెప్పండి, ఎందుకు అమ్మలేదు అనుకుంటున్నారు? ఇంతగా వీడియోలు చేసి ఫస్ట్ నుంచి 30,000 రూపాయలన్న కనీసం మినిమం రేటు మనం రైతులందరం కలిసికట్టుగా పాటించాలా అని చెప్పి నేనే 20 రూపాయలకు 15 రూపాయలకు అమ్మితే ఇది చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి అమ్మలే, అమ్మను కూడా. 20 రోజులు కానీ ఇంకా ఎంతన్నా కానీ ఇంకా ఒక నెల పట్టినా కూడా చూద్దాం ఏమవుతుందో చూద్దాం. కావాలంటే ఒకటి రెండు సార్లు మందు కొట్టైనా కూడా అమ్మను. ఈ తోట కాదు, ఇంకొక తోట ఉంది. ఈ మీరు చూస్తుండేది 500 చెట్లు చిన్న చెట్లు, ఆ యాప చెట్టు కాడ వరకు ఉన్నాయి. ఇవి చిన్న చెట్లు అయితే కన్నా ఈ మాదిరిగా ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ చిన్న చెట్లకు ఇది గుంత చాలా పెద్దది, లోతు కూడా ఈ నుంచి ఒక 30 నీళ్ళ కా నుంచే ఓ 30 అడుగులు ఉంటుంది, 30 అడుగులు లోతు అయితే ఉంటుంది. దయచేసి అందరూ బాగా గమనించండి. ఇట్లా రేట్లు లేనప్పుడు చీనాకాయలు అమ్ముకుంటే, అయినా మనం అందరం తలుచుకుంటే, ఇప్పుడు తోటలోకి వచ్చిన వ్యాపారస్తుని 15,000కు 20,000కు ఇస్తా అంటే వద్దు పనైనా అంటే వాళ్ళు వెనక్కి పోయి ఇంకోసారి కూడా ఇంకో రైతు దగ్గరకు పోయినా వాళ్ళు కూడా 30,000 చెప్పినారనుకోండి, ఎందుకు చీనాకాయల రేటు పెరగవు? ఎందుకు ఫిక్స్ రేట్ రాదు? ఫిక్స్ రేట్ అంటే 30,000 ఫిక్స్ రేట్ అని కాదు, ఒక 1000 అటు ఇటు అయినా కూడా ఖచ్చితంగా అంటే పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఇంత దుబాటుగా చీనాకాయలు రేట్లు అమ్ముకుంటా పోతా అంటే కన్నా రైతులకేం రాదు, బాగుపడేదంతా ఇంకా ఎవరు? ఈ నీళ్ళ మందులు 50 రూపాయలు పెంచుతారు చూడు వాళ్ళు, కంపెనీ వాళ్ళు, ఇంకా ఏమన్నా వీళ్ళు ఏమన్నా మందులు షాపోళ్ళు, వీళ్ళకి తప్ప రైతు అనేవాడు చాలా ఇబ్బందులు పాలవుతాడు ఇప్పటి నుంచి. ఇంకా ఏం చేస్తారు, చీనాకాయలు ఎక్కువైనాయని చెప్పి చీనా చెట్లు కొట్టడం, మళ్ళీ వేరేది పెట్టడం. అందరూ అరటి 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 మీదకి పోయారు, అరటి 10,000 లేవు, 10,000 12,000 రూపాయలు, 25,000 30,000 రూపాయలు అరటి ఉంది అన్నారు.